వృధా చేయట్లేదు. ఒక కార్యక్రమాన్ని, ఒక పథకాన్ని అమలు పరిస్తే ప్రజల్లోకి వెళ్తున్నాం, నేరుగా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అమలు చేస్తున్నాం తప్ప దానికి ఓ హంగు ఆర్భటాలు చేసి ప్రజాధనాన్ని అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దుర్వినియోగం మేము చేయట్లేదు, అలా చెయ్యం కూడా.
Right రైట్ రైట్ అజయ్ గారు. వాసు గారు, దసరా తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రాబోతున్నారా? స్టాండ్ ఏంటి అంటే ఏంటి, ఏ ఉద్దేశం ఏంటి? ఈ పాలనకు సంబంధించి మాట్లాడబోతున్నారా ఏంటి?
ముందుగా తెలుగుదేశం పార్టీ నాయకులు అజయ్ గారు అండ్ Janasena నాయకులు గారు చెప్పిన కొన్ని విషయాల గురించి మాట్లాడతాం. మీరు కేవలం 16,000 డిఎస్సి ఉద్యోగాలు భర్తీ చేస్తున్నాము, అది కూడా ఇంకా చేయలేదు. ఇంకా ఎవరికి అజయ్ గారు చెప్తున్నారు ఏదో 16,000 మంది స్కూల్లో జాయిన్ అయిపోయారు, విద్యా సంస్థల్లో జాయిన్ అయిపోయినట్టుగా మాట్లాడుతున్నారు. ఇంకా కనీసం మీరు మెరిట్ లిస్టే ఇంతవరకు రిలీజ్ చేయలేని పరిస్థితి. అసలు వ్యక్తిగతంగా ఎవరైతే అభ్యర్థికి మెసేజ్ పంపించడం ఏంటి అంటే మీకు కావాల్సిన అభ్యర్థులకి ఏమైనా మెసేజ్ పంపించినారా? అసలు ధైర్యంగా మీరు నిజంగానే పారదర్శకంగా ఆ నియామకాలు చేపట్టుంటే ఇంతవరకు మెరిట్ లిస్ట్ అనేది ఇంకా ఎందుకు ఈ రాష్ట్ర ప్రజల ముందర పెట్టలేదు? ఏదో చెప్తున్నారు. అసలు నార్మలైజేషన్ అంటే ఏంటో తెలుసా మీకు? What is normalisation అంటే ఏంటి? ప్రతి ఏదైతే ఎస్జిటిలు కావచ్చు, టీజీటీలు కావచ్చు, వీళ్ళకు ఏదైతే ఈ ఎగ్జామ్స్ ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి పెట్టకుండా ఒకేసారి అందరికీ ఆఫ్లైన్ ఎగ్జామ్ కానీ పెట్టునుంటే ఈ రోజు డిఎస్సి అభ్యర్థులు ఈ నార్మలైజేషన్ అనే ఒక అంశాన్ని తీసుకొని వచ్చి మాట్లాడే అవసరం ఉండుండేది కాదు. మీకు ఇష్టం వచ్చినట్టు 10 రకాల ఎగ్జామ్స్ లో రోజుకు ఒక పేపర్ ని ప్రవేశపెట్టి ఇట్లా డిఎస్సి అభ్యర్థుల జీవితాలతో ఆడుకున్న ఘనత ఎవరికైనా దక్కుతుంది అని అంటే అది కేవలం కూటమి ప్రభుత్వం మాత్రమే తగ్గుతుంది. ఈ రోజు మీరు చెప్తున్నారు 1,50,000 సచివాలయ ఉద్యోగాలు, పర్మనెంట్ సచివాలయ ఉద్యోగాలు భర్తీ చేసిన ఘనత వైఎస్ఆర్ Congress పార్టీ. తెలుసా అసలు? మీరు మాట్లాడుతున్నారు సచివాలయ ఉద్యోగాలని ఏదో వైఎస్ఆర్ Congress పార్టీ కార్యకర్తలుగా పెట్టుకున్నాము అనేసి. పర్ఫెక్ట్ ఎగ్జామినేషన్ తో, పర్ఫెక్ట్ రోస్టర్ తో అటు ఎస్సీలకు కావచ్చు, బీసీలకు కావచ్చు, ఎస్టీలకు కావచ్చు, ఓసీలకు కావచ్చు రిజర్వేషన్ అమలు చేసి 1,50,000 సచివాలయ ఉద్యోగస్తుల్ని ఉద్యోగంలో తీసుకున్న ఘనత వైఎస్ఆర్ Congress పార్టీ.
వాసు గారు ఇక్కడ అదొక క్వశ్చన్. నారా లోకేష్ గారు చాలా క్లియర్ కట్గా మాట్లాడుతా 44,000 పరిశ్రమలు 8 లక్షల ఉద్యోగాలకు సంబంధించి కూడా కల్పించడం జరిగింది. 2014 నుంచి శాసన మండలిలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒప్పుకున్నారు అని మాట్లాడారు. అటు వాళ్ళు చెప్తుంది ఏంటంటే కియా, టీసీఎస్ కావచ్చు, ఇవన్నీ అశోక్ లేలాండ్వి తరిమేసిన వాటిని కూడా మేము మళ్ళీ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. కానీ వైఎస్ఆర్సీపీ హయాంలో తీసుకొచ్చిన కంపెనీలు ఏంటి, ఇచ్చినటువంటి జాబ్స్ ఏంటి అంటున్నారు. మీరు మాట్లాడితే వైఎస్ఆర్సీపీ సచివాలయ ఉద్యోగాలు వీటి గురించే మాట్లాడుతున్నారు. సో రాష్ట్రంలో ఆ టైంలో జరిగిన అభివృద్ధి ఏంటి, తెచ్చిన
అంటే ఉద్యోగాలు కదా. మీరు 2014 నుంచి 19 వరకు లేదా అంతకుముందున్న 2009లో 2011లో ఆగిపోయిన డిఎస్సి అభ్యర్థులకు కూడా 2019 నుంచి 24 వరకు వాళ్ళకి నియామకాలు ఇచ్చామండి. అవన్నీ ఈ కూటమి నాయకులకి ఎవరికి కనపడదు, వినపడదు. మరి Janasena నాయకులు గారు చెప్తారు ఏదో పాలన బాగుంది, ఒకవేళ పాలన బాగుందని వాసు యాదవ్ అంటే మళ్ళీ ఆయనకి కాల్ వస్తుంది అది ఇది అని మాట్లాడుతున్నారు. ఒక పరిధి నుంచి ఒక డిబేట్ లో ఉండేటప్పుడు ఒక పరిధిని మించి మాట్లాడడం అనేది Janasena నాయకులు కరెక్ట్ కాదు. ఇప్పుడు నేను కూడా అనొచ్చు, మీ పాలన చాలా దరిద్రంగా ఉంది, ఆ నిజాన్ని మీరు ఒప్పుకుంటే మీకు కూడా మీ అధికార పార్టీ హెడ్ క్వార్టర్ నుంచి ఫోన్ వస్తుంది, కాబట్టి మీరు అందరూ కూడా బాగుంది బాగుంది అని మాట్లాడుతున్నారు కాబట్టి ఈ రోజు మాట్లాడుతున్నారని నేను కూడా మాట్లాడవచ్చు. కానీ డిబేట్ లో మాట్లాడేటప్పుడు కొన్ని కొన్ని పదాలు Janasena నాయకులు గారు వాసు గారికి తెలియదేమో, అవగాహన లేదేమో, దేని మీద అవగాహన కావాలో దాని మీద కరెక్ట్ గా మీరు చర్చలు పెట్టండి. నా అవగాహన ఏంటి, మీ అవగాహన ఏంటి అనేది మేము ఒకసారి కూడా మాట్లాడతాం. ఈ రోజు తెలుగుదేశం నాయకులు చెప్తున్నారు మేము హంగు ఆర్భాటాలకి మేము ప్రాధాన్యత ఇవ్వట్లేదు అంటున్నారు. ఈ రోజు మీ పత్రికలు, కొన్ని పత్రికలు ఫ్రంట్ పేజీ ఏదైనా చూస్తే అది కేవలం మీ యాడే, కేవలం మీ అధికార పార్టీ పాంప్లెట్ గా కొన్ని పత్రికలు ఖచ్చితంగా దాన్ని ప్రజల్లోకి తీసుకొస్తున్నారు. మీరు చెప్తున్నారు కదా, ఎక్కడ అంటే చంద్రబాబు నాయుడు గారి ఫోటోలు ఎక్కడా లేదు, పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు ఎక్కడా లేదు, నారా లోకేష్ గారి ఫోటోలు ఎక్కడా లేదు. కేవలం మేము ఫోటో లేకుండానే మేము ప్రభుత్వ పథకాల్ని ఈ రోజు ప్రజల్లోకి తీసుకొస్తున్నారని చెప్తున్న ఈ కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు రోడ్డు మీదకి వెళ్తే పెద్ద పెద్ద హోర్డింగ్లు కావచ్చు, పెద్ద పెద్ద బ్యానర్లు కావచ్చు, కొన్ని పత్రికల హెడ్లైన్ ప్యాకెట్లు కావచ్చు, లేకపోతే ఫోటోలు కావచ్చు, కేవలం మీరు ప్రచార ఆర్భాటంలో అదే కాదు, let me complete.
వాసు యాదవ్ గారి కార్యకర్తలు కట్టుకునే బ్యానర్లు అండి.
నేను మీరు మాట్లాడేటప్పుడు నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేయలేదుగా.
Carry on, carry on, yeah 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 carry on, carry on.
ప్రచార ఆర్భాటాలు తప్ప కూటమి నాయకులు కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, ఈ రాష్ట్ర ప్రజలకు కావచ్చు, సంక్షేమ పథకాల్లో కావచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు, పూర్తిగా దాన్ని ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలం చెందింది. ఈ 16,000 డిఎస్సి కూడా ఇంకా ఎవరికి కూడా నియామక పత్రాలు చేతిలో పెట్టలేదు, ఇంకా దాని మీద వెరిఫికేషనే జరగలేదు, ఇంకా వీళ్ళు మెరిట్ లిస్టే ఇంతవరకు ఈ రాష్ట్ర ప్రజల ముందర పెట్టలేదు. వీళ్ళు అది పెట్టిన తర్వాత దాని ఈరోజు అజయ్ గారు నిస్సిగ్గుగా చెప్తున్నారు ఖచ్చితంగా తప్పులు పొరపాట్లు జరుగుతాయని చెప్పేసి. Janasena నాయకులు గారు చెప్తున్నారు మేము ఎన్నికల హామీలో మేము చెప్పిందంతా కూడా చెయ్యాలా అని అంత బహిరంగంగా మాట్లాడుతుంటే దాని నుంచి మనం వాళ్ళే రెఫరెండం చెప్తున్నారు, వాళ్ళే మేము చెప్పిందంతా చెయ్యము, మేము చెప్పింది ఒకటి చేసేది ఒకటి అని బహిరంగంగా Janasena నాయకులు గారు చెప్తున్నారు. ఈ రోజు మేము ఏం చేసిన కార్యక్రమంలో దాంట్లో తప్పులు ఉంటాయి అని అజయ్ గారు కూడా నేను మొహమాటంగా చెప్తున్నారు. ఈ రోజు స్మార్ట్ కార్డులు అనేసి, ఈ రోజు స్మార్ట్ రేషన్ అనేసి ఇంకో కొత్త ఒక అంశాన్ని ఈ రోజు తెర మీద తీసుకొచ్చినారు. గతంలో నారా లోకేష్ గారు
వాసు గారు వక్రీకరిస్తున్నారేమో. కొత్త విధానాలు తీసుకొచ్చినప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా ఉంటే కరెక్ట్ చేసుకుంటాం, మీరు సజెషన్స్ ఇస్తే మేము కరెక్ట్ చేసుకుంటాం అని కదా వాళ్ళు చెప్పింది.
కంప్లీట్, ఒక నిమిషం నేను అదే చెప్పబోతున్నా, నేను అదే చెప్తున్నాను. గతంలో స్మార్ట్ మీటర్లు అనే ఒక అంశం మీద నారా లోకేష్ గారు స్మార్ట్ మీటర్లు బిగిస్తే దాన్ని పగలగొట్టండి అని బహిరంగంగా చెప్పిన మీ నాయకుడైనటువంటి నారా లోకేష్ గారు ఈ రోజు మీ కూటమి ప్రభుత్వంలో అదే స్మార్ట్ మీటర్లను తీసుకొని వచ్చి ప్రతి ఇంటికి తగిలిస్తున్నారు. అప్పుడు ఒక మాట చెప్పారు, ఇప్పుడు ఒక మాట చెప్పారు. ఇప్పుడు రేషన్ లో స్మార్ట్ విధానాన్ని తీసుకొని వస్తున్నారు. దాంట్లో చాలా టెక్నికల్ ప్రాబ్లమ్స్ రేపో ఎల్లుండో ఈ ప్రజల ముందు, ఈ రాష్ట్రం ముందు రాబోతున్నాయి. టెక్నికల్ ఏదైతే పాత విధానం రేషన్ విధానాన్ని దాన్ని వీళ్ళు పక్కన పెట్టి స్మార్ట్ మీటర్లు అంటే ఈ రోజు కొంతమంది పేద ప్రజలు, ఈ రోజు రేషన్ తీసుకునే కొంతమంది ఏ వృద్ధులు కావచ్చు, ఈ పేద ప్రజలు కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఈ టెక్నికల్ అండ్ టెక్నాలజీ అనే ఒక విషయంలో చాలా చాలా కొంతమంది వెనకబడి ఉంటారు. వాళ్ళకి చాలా చాలా ఇబ్బందులు కలుగుతాయి. ఒకప్పుడు అది ఫింగర్ ప్రింట్లు కొన్ని పెట్టినా రావు, కొన్ని ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి కొన్ని అడ్రస్ చేంజింగ్స్ ఉంటాయి, లేదా ఒక చోట వాళ్ళు రేషన్ తీసుకుంటా ఉంటారు, లేదా ఒక చోట వాళ్ళు నివాసం ఉంటారు. కాబట్టి ఈ స్మార్ట్ రేషన్ విధానాన్ని ఈ రేపు రాబోయే 1వ తేదీ నుంచి 10వ తేదీ వరకు వీళ్ళు ఇచ్చే రేషన్ లో ఎలా వాడతారు అనేది చూసుకొని దాని తర్వాత దాంట్లో ఏదైనా తప్పులు ఉంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ ప్రభుత్వం ఖచ్చితంగా ప్రశ్నిస్తుంది.
ఏమంటారు అజయ్ గారు? అంటే ట్రాన్స్పరెన్సీ కోసం, అకౌంటబిలిటీ కోసం కూడా ఈ విధానం, అంటే పీడిఎస్ బియ్యం అక్రమ రవాణా కాకుండా ఆపడం కోసం ఈ విధానాన్ని తీసుకొచ్చామని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్తుంది. మరి ఆయన మాట చూసినా కూడా అంటే పేదవాళ్ళు లేదంటే చదువుకోలేని వాళ్ళు వాళ్ళందరూ ఉంటారు, వాళ్ళల్లో కూడా మరి ఈ స్మార్ట్ కార్డుని వినియోగించేటువంటి విధానం తెలుస్తుందా లేదా అనేటువంటి కొన్ని డిమెరిట్స్ కూడా ఉన్నాయి. దానికి సంబంధించి మీరు ఏం మాట్లాడతారు?
చందు గారు, గతంలో మనము రేషన్ తీసుకునేటప్పుడు రేషన్ కార్డులు తీసుకెళ్ళేటోళ్ళం సార్. మనం రేషన్ కార్డు నెంబర్ చూసి మనం తంబేసిన తర్వాత కదా రేషన్ ఇచ్చేది. అది కూడా టెక్నాలజీ కదా, వితౌట్ టెక్నాలజీ ఏం కాదు కదా మనం ఇచ్చింది. ఈరోజు మనం ఏం చేసాం, రేషన్ కార్డ్స్ ప్లేస్లో స్మార్ట్ కార్డ్స్, ఏటీఎం కార్డ్స్ మాదిరి కార్డ్స్ ఇచ్చాం. వాటిని కూడా, అవి కూడా స్కాన్డే. దానికి ఈరోజు వృద్ధులకి లేకుంటే దానికి చదువు ఉండాలా, టెక్నాలజీ చదువుకోవాలా కంపల్సరీ, దాని గురించి చదువుకోవాల్సిన అవసరం ఏం లేదు సార్. రేషన్ మనం ఏ రేషన్ డీలర్ దగ్గరికి అయితే వెళ్తామో, ఎక్కడైతే రేషన్ సరుకులు తెచ్చుకుంటామో వాళ్ళకి ఆ కార్డు చూపిస్తే వాళ్ళకి దాన్ని స్కాన్ చేసి దాని QR code check చేసుకొని దాన్ని ఇచ్చేది. ఈరోజు నాకు ఒక రేషన్ కార్డు ఇచ్చారు సార్. అది తీసుకెళ్ళిన తర్వాత నేను ఆ రేషన్కి అర్హుడినా కాదా, ఆ రేషన్ కార్డు నేనే తీసుకుంటున్నానా లేకుంటే అదేమన్నా పక్కదారి వెళ్ళిపోతుందా సార్. దాంట్లో ఒక చిప్ అమర్చారు, దేనికంటే ఇది పక్కదారికి వెళ్తుందా లేకుంటే డైరెక్ట్ గా రేషన్ లబ్ధిదారుడు ఎవరైతే ఉన్నారో అతనికి వెళ్తుందా అనే దానికి అది కరెక్ట్ గా ఏదైతే సెంట్రలైజేషన్ చేస్తున్నారో దానికి వెళ్తుంది. అంతేగాని దీనికి ఓ హైలీ ఎడ్యుకేషన్ అవసరమే లేదు సార్. ఇప్పుడు వృద్ధులు ఉన్నారు సార్, నిజంగా వాళ్ళు రేషన్ కార్డు తీసుకెళ్లారు, ఆ స్మార్ట్ కార్డు తీసుకెళ్లారు, ఎవరు అది మొత్తం వీళ్ళు కొట్టుకుంటారు కూర్చొని? కాదు కదా, రేషన్ డీలర్ ఉంటాడు కదా అక్కడ. సార్ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రేషన్ వ్యాన్లను పట్టుకొచ్చారు. వీళ్ళు ఏమంటారు తెలుసా సార్, మేము ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇంటింటికి వెళ్ళి రేషన్ ఇచ్చామనేటోళ్ళు సార్. సార్ నెలలో ఒక రోజు బండి వచ్చింది సైరన్ వేసుకుంటూ, అది ఎక్కడ వచ్చింది? ఒక వీధి సెంటర్లో పెడతాడు దాన్ని తీసుకెళ్ళి ఆ బండిని. ఓ ఇళ్లలో ఉన్న వాళ్ళంతా సెంటర్లోకి వెళ్ళి నుంచి వాళ్ళు క్యూ కట్టాలా.
వీళ్ళు ఏమంటారు తెలుసా సార్, మేము ఇంటింటికి ఏదో ఇంటికి వచ్చి డోర్ కొట్టి రేషన్ ఇచ్చిన టైప్లో చెప్తారు. కానీ ఈ రోజు 1 నుంచి 10వ తారీఖు దాకా మేము రేషన్ మీరు ఏ రోజన్నా ఏ సమయంలోనైనా మీరు పొద్దు నుంచి సాయంత్రం దాకా మీకు మీ ఉన్న ఫ్రీ టైం వెళ్ళి తెచ్చుకోండి అని చెప్తున్నాం. కానీ గతంలో అలా కాదు కదా సార్. ఆడేదో ఒక టైంకి వస్తాడు, హార్న్ కొడతాడు, ఇంట్లో ఉంటేనో రేషన్ తీసుకుంటారు, లేకపోతే వాడు వెళ్ళిపోతాడు. ఇక నెల రేషన్ లేనట్టే కదా. వాడు మళ్ళీ నెలంతా వచ్చి ఎప్పుడు సైరన్ కొడతాడా, ఎప్పుడు పోవాలా, లేకుంటే ఈ రోజు రేషన్ వచ్చిందని చెప్పేసి పనులు మొత్తం మార్గం కూర్చోవాలా. కానీ ఈ రోజు అదేం లేదు కదా. నీ ఫ్రీ టైం, నువ్వు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత 4ంటికి వస్తావా, 5ంటికి వస్తావా, లేకుంటే పొలం పనులు చూసుకొని వచ్చిన తర్వాత సాయంత్రం 7ంటికి వెళ్తావు, వెళ్ళి తెచ్చుకో. రేషన్ డీలర్ అక్కడే కూర్చుంటాడు, ఆ షాప్ లోనే ఉంటాడు, దానికేం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈ రోజు నిజంగా గ్రామాలలో వృద్ధులు ఉన్నారనుకోండి సార్, ఇప్పుడు అదే
రైట్ రైట్, మీరనేది నిజమేలే అజయ్ గారు. అంటే అవసరం అనేది అడాప్టబిలిటీని ఖచ్చితంగా ఉంటుంది. అంటే ప్రజలకి ఇప్పుడు స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి, దానికి పేదవాళ్ళ చదువుకునే వాళ్ళు లేదనేది లేదు, వాళ్ళు అందరూ అవసరం కాబట్టి నేర్చుకుంటున్నారు, ఇదే అంటారు వెంకటేశ్వరరావు గారు.
అంతే కదా సార్. సార్ ఏదో పెద్ద హైలీ ఎడ్యుకేషన్ కాదు, లేకుంటే ఏదో భూలోక శాస్త్రం కాదు, దీన్ని ఓ కష్టపడి చదువుకునేదానికి.
ఓకే ఓకే రైట్ రైట్ ఫైనల్గా వెంకటేశ్వరరావు గారు, కూటమి ప్రభుత్వ నిర్ణయాలు ప్రజలకి దగ్గర చేస్తున్నాయి, దూరం చేస్తున్నాయి, మీ కామెంట్ ఏంటి ఫైనల్? వెంకటేశ్వరరావు గారు.
100కు 100% ప్రజలకు దగ్గర దగ్గర చేస్తున్నాయని.